బుల్లి కథలకు సుస్వాగతం. ప్రతి కథలోనూ ఒక చమక్కు ఉండే ఈ తమాషా కథలు వినండి మరి. కృతజ్ఞత. అవంతి నగరం వెలపల ఒక ముసలి గొర్రెల కాపరి ఉండేవాడు. వాడు రోజూ తన గొర్రెలను మేతకు వదిలి ఓ చెట్టు కింద కూర్చుని అత్యంత మధురంగా పిల్లను గ్రోవి వాయించేవాడు. ఒకనాడు ఒక అప్సరస వాడి మురళీగానానికి ముగ్ధురాలై వాడి ఎదుట ప్రత్యక్షమైంది. ఆమె ముసలివాడిని తన మహిమతో ఒక గంధర్వ కుమారులాగా మార్చేసింది. నువ్వు మా లోకానికి వచ్చి ఎప్పుడూ నాకు మురళి వినిపిస్తూ ఉండు అంది. యువకుడుగా మారిపోయి దేవతా వస్త్రాలతో వెలిగిపోతున్న ముసలివాడు, అలాగే వస్తాను, కానీ నాకు 2 గడియలు గడివిస్తే నగరంలోకి వెళ్ళి తెలిసిన వాళ్ళకి చెప్పి వస్తానన్నాడు. ఆమె సరేనని వాడికి తెల్లటి గుర్రాలు పుంచిన బంగారు రథం ఇచ్చింది. వాడు రథంలో ఎక్కి రాజవీధిలో పోతూ ఉండంగా మేడమించి రాజకుమార్తె చూసింది. ఆ రథంలో వెళ్లే యువకుణ్ణి నేను పిలుస్తున్నానని చెప్పి పిలుచుకురండి అన్నది నౌకర్లతో. ముసలివాడు రాజకుమార్తె తనని ప్రేమించే పిలిపించి ఉంటుందని గ్రహించాడు. అప్సరస ప్రేమ నిలకడగా ఉంటుందో లేదో అని ముసలివాడు రాజకుమార్తెను పెళ్లాడి రాజుగా స్థిరపడిపోతే బాగుంటుందని తలిచాడు. వాడు వెంటనే రాకుమార్తె ముందు మోకరిల్లి, దేవి, నన్ను వెంటనే పెళ్ళాడు, నేను నీకు భర్తనే అవంతి రాజ్యం ఏలుతాను అన్నాడు. మరుక్షణమే వాడికి ఎప్పటి రూపం వచ్చేసింది. ఎవడి ముసలి విధవ, వీడిని వీధిలో గెంటండి అంది రాజకుమార్తె. ముసలివాడికి తగిన శాస్తి అయ్యింది. ఫ్రెండ్స్, ఇలాంటి తమాషా కథలు మరిన్ని వినాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తు నొక్కండి. కథ రాగానే మీకే తెలుస్తుంది.